ఎప్పుడో అప్పుడు ఏదో ఒకటి మర్చిపోవడం, మళ్ళీ అది గుర్తుకు రావడం అనేది సాధారణమైన విషయమే. కారులో పెట్టిన సెల్ ఫోన్, ర్యాక్లో ఉంచిన బైక్ కీస్, అలాగే తలపై పెట్టిన కళ్ళద్దాల గురించి ఎప్పుడూ మర్చిపోతూనే ఉంటాం. కానీ ఏదో ఒక రోజు ఏకంగా మీ ఇంటి అడ్రస్సే మర్చిపోతే, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు మరియు ముఖాలు మర్చిపోయి గజనీలా తయారైతే, ఈ ఊహే ఎంతో భయంకరంగా ఉంది కదూ. అల్జీమర్స్ వ్యాధి సోకిన వారి పరిస్థితి అచ్చం అలాగే ఉంటుంది. అల్జీమర్స్ ఉన్న వ్యక్తులు ఇంటి నుంచి బయటకు వెళ్ళినంత తేలికగా తిరిగి ఇంటికి రాలేరు. ఎందుకంటే ఇంటి అడ్రస్నే మర్చిపోయి ఉంటారు. తెలిసిన వారు మరియు కుటుంబ సభ్యులు ఎంత పలకరించినా అయోమయంగా చూస్తూ ఉంటారు. వారి ముఖాలను ఇంకా పేర్లను కూడా మర్చిపోతారు. ఇంకా తనని తానే మర్చిపోతారు. ఇంతకంటే దుర్భరమైన జీవితం మరొకటి ఉండదు కదా. సాధారణంగా అరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి తొమ్మిది మందిలో ఒకరు అల్జీమర్స్ వ్యాధిని బారిన పడుతూ ఉన్నారు. కాబట్టి అల్జీమర్స్పై అవగాహన కల్పించడానికి ఎవ్రీ ఇయర్ అల్జీమర్స్ డే కూడా నిర్వహిస్తున్నారు. అసలు అల్జీమర్స్ అంటే ఏమిటి? మెదడులో ఉండే జ్ఞాపకాలు, అనుభవాలు, నేర్పులు, నైపుణ్యాలు, శక్తులు మరియు సామర్థ్యాలు అన్ని క్రమంగా తుడిచినట్లు చెరిగిపోయే రుగ్మత అల్జీమర్స్. తీవ్రమైన మతిమరుపును తెచ్చిపెట్టే డెమెన్షియా రకాల్లో అల్జీమర్స్ ఒకటి. అల్జీమర్స్ కారణంగా మానసిక ప్రవర్తన మరియు సామాజిక నైపుణ్యాలు క్రమంగా క్షీణిస్తాయి. ఈ న్యూరోలాజిక్ డిజార్డర్స్ కారణంగా మెదడులోని కణాలు చనిపోతాయి. అలాగే అల్జీమర్స్ వ్యాధి లక్షణాలు క్రమంగా తీవ్రమవుతాయి. అల్జీమర్స్ లక్షణాలను వ్యక్తీకరించడానికి దాదాపుగా పది సంవత్సరాల వరకు పట్టవచ్చు. అసలు అల్జీమర్స్ ఎందుకు వస్తుంది అన్నది ఇప్పటికీ ఖచ్చితంగా తెలియదు. మెదడులో ప్రోటీన్ గార పోగుపడడం దీనికి ప్రధాన కారణమని నిపుణులు భావిస్తున్నారు. అలాగే బ్రెయిన్ సెల్స్ తమను తాము శుభ్రపరచుకునే సామర్థ్యం మందగించడం కూడా దీనికి కారణమవుతున్నట్లు కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. బ్రెయిన్లో పోగుపడే గారలో రెండు రకాల ప్రోటీన్స్ ఉంటాయి. అమిలాయిడ్ అనే ప్రోటీన్ బ్రెయిన్ సెల్స్ చుట్టూ, అలాగే టావ్ అనే ప్రోటీన్ బ్రెయిన్ సెల్స్ లోపల పోగుపడతాయి. సాధారణంగా టావ్ ప్రోటీన్స్ బ్రెయిన్లోని నర్వ్ సెల్స్ యొక్క ఇంటర్నల్ స్ట్రక్చర్ స్థిరంగా ఉండటానికి యూస్ అవుతాయి. కానీ వీటి పనితీరు అస్తవ్యస్తం కావడం వల్ల గట్టిపడి గారగా మారుతుంది. సాధారణంగా గతి తప్పిన ఇంకా అస్తవ్యస్త ప్రోటీన్స్ను హ్యూమన్ బాడీ తనకు తాను నిర్మూలించుకుంటుంది. దీన్నే ఆటోఫేజీ అంటారు. అయితే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వారిలో ఈ ప్రాసెస్ అనేది నెమ్మదిస్తున్నట్లు పరిశోధకులు గుర్తించారు. మన బ్రెయిన్లో దాదాపు హండ్రెడ్ బిలియన్స్ నాడీ కణాలు ఇంకా ఇతర రకాల కణాలు కూడా ఉంటాయి. ఆలోచించడం, నేర్చుకోవడం, గుర్తుంచుకోవడం మరియు ప్లానింగ్ చేయడం వంటి పనులను నిర్వహించడానికి అవసరమైన అన్ని కమ్యూనికేషన్స్ను నర్వ్ సెల్స్ నిర్వహిస్తాయి. అయితే అల్జీమర్స్తో బాధపడుతున్న వ్యక్తుల యొక్క నాడీ కణాలు నెమ్మదిగా క్రమంగా చనిపోతూ ఉంటాయి. అల్జీమర్స్ వ్యాధి యొక్క లక్షణాలు వ్యక్తి వ్యక్తికి భిన్నంగా ఉంటాయి. కాలక్రమేణా అధ్వానంగా మారుతాయి. వాటిలో కొన్ని లక్షణాలు చూద్దాం.
తీవ్రమైన గందరగోళం, జ్ఞాపకశక్తి తగ్గడం, అలాగే కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడంలో అసమర్థత, ఇంకా భాషా ఇబ్బందులు, అలాగే చదవడం, రాయడం, ఇంకా అంకెలు మర్చిపోవడం, ఇంకా ఇంట్లోనే ఉండే కుటుంబ సభ్యుల పేర్లు కూడా మర్చిపోతూ ఉంటారు. రోజు చూసే వస్తువులను కూడా మర్చిపోతూ ఉంటారు. అలాగే మాట్లాడేటప్పుడు పదాల కోసం తడుముకుంటూ ఉంటారు. ఇంకా వాక్యాన్ని పూర్తి చేయడానికి ప్రయాసపడుతూ ఉంటారు. అలాగే కొద్ది నిమిషాల కిందటే మాట్లాడిన మాటలు కూడా మర్చిపోతూ ఉంటారు. వాతావరణంతో సంబంధం లేకుండా దుస్తులు వేసుకుంటూ ఉంటారు. అలాగే పెద్ద కారణమేది లేకుండానే భావోద్వేగాలతో తీవ్రమైన మార్పులకు గురవుతూ ఉంటారు. ఇంకా పట్టరాని కోపంతో ఊగిపోవచ్చు లేదా నియంత్రించుకోలేని దుఃఖంతో కుమిలిపోవచ్చు. అలాగే అల్జీమర్స్ వల్ల బరువు తగ్గడం, ఇంకా స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడం, అలాగే మింగడంలో ఇబ్బంది, ఇంకా ఎక్కువగా నిద్రపోవడం, మూత్రాశయం మరియు ప్రేగును నియంత్రించుకోలేకపోవడం వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఇప్పటికీ అల్జీమర్స్కు ప్రత్యేకమైన చికిత్స అంటూ ఏమీ లేదు. అయితే ఇలా వచ్చేందుకు అవకాశాలున్న వారిలో మాత్రం కొన్ని మందుల ద్వారా దాని తీవ్రతను తగ్గించేందుకు అవకాశం ఉంది. ఫుడ్ అండ్ ఫార్మకోలాజికల్ అడ్మినిస్ట్రేషన్ ప్రస్తుతం అల్జీమర్స్ వ్యాధికి ట్రీట్మెంట్ చేయడానికి రెండు డ్రగ్స్ క్లాసెస్కు చెందిన నాలుగు ఔషధాలను ఆమోదించింది. అవి N M D A antagonist and cholinesterase inhibitors. అయితే యుక్త వయసులో ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే అల్జీమర్స్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. సమతుల ఆహారం తీసుకోవడం, వాటర్ ఎక్కువగా తాగడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, అలాగే ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ వంటి అలవాట్లకు దూరంగా ఉంటూ హెల్దీ లైఫ్ స్టైల్ను ఫాలో అవ్వాలి. ఈ జాగ్రత్తలను పాటించినట్లయితే అల్జీమర్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నెక్స్ట్ నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.